తెలుగులో stock market technical analysis ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో స్టాక్ మార్కెట్లో Bid ప్రైస్ అలాగే ask Price అంటే ఏంటి, సో ఈ Bid ప్రైస్ ask ప్రైస్లో మనం చూసేటప్పుడు వీటిలో ఉన్నటువంటి ఆర్డర్ను బేస్ చేసుకుని మనం ఏమైనా సరే ప్రైస్ను ప్రిడిక్ట్ చేయొచ్చా, అలాగే మనకు ఆర్డర్ క్వాంటిటీ ఎక్కువ ఉందని చెప్పేసి మనం స్టాక్ వచ్చేసి పెరుగుతుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చా. సో ఇలాంటి వాటి గురించి మనం ఇన్ డీటెయిల్డ్గా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి telugu మిత్రుడు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే technical analysis నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ను ప్రొవైడ్ చేస్తాను. సో Bid ప్రైస్ ఏంటేంటి అలాగే ask Price అని ఏంటి అనేసి మనం ఈ రెండింటిని కూడా చూసినట్లయితే బయర్స్ ఎవరైతే ఉంటారో మార్కెట్లో ఒక స్టాక్ ఉందనుకోండి, for example State Bank of India అనేది ఒక స్టాక్ ఉందనుకోండి. ఆ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్టాక్లో బయర్స్ ఏ ప్రైస్కి అయితే మేము బై చేయాలి అనుకుంటారో ఆ ప్రైస్నే మనం వచ్చేసి Bid ప్రైస్ అని చెప్పేసి అంటాం అనమాట. అలాగే సెల్లర్స్ వచ్చేసి ఏ ప్రైస్కి అయితే మనం వాళ్ళు సెల్ చేయాలనుకుంటారో ఆ ప్రైస్ని వచ్చేసి మనం వచ్చేసి ask Price అని చెప్పేసి చెప్తాం అనమాట. సో లిటిల్ బిట్ మనకు వచ్చేసి లిటిల్ కన్ఫ్యూజన్గా ఉంటుంది ఇక్కడ చూసేటప్పుడు కొత్త వాళ్ళకి, కానీ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో మీకు వచ్చేసి బాగా అర్థం అవుతుంది అనమాట. సో అదేవిధంగా మనం ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్కి వెళ్ళాం అనుకోండి. సో మార్కెట్లో ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి మనకు ఏదైనా సెల్ చేస్తున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ రైస్ సెల్ చేస్తున్నారు అనుకోండి. సో రైస్ వచ్చేసి మనం ఏదైతే ప్రైస్కు మనం అడుగుతామో, ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఒక రైస్ ట్రేడర్ వచ్చేసి 100 రూపీస్ అని చెప్పాడు, రైస్ వచ్చేసి ఒక కిలో వచ్చేసి 100 రూపీస్ అని చెప్పాడు. సో మనం వచ్చేసి ఎంత అడిగాం, 95 రూపీస్కి మనం అడిగాం, 95 రూపీస్కి మాకు ఇస్తావా అని చెప్పేసి అడిగాం అనమాట. సో ఆ 95 రూపీస్ మనం ఏదైతే అడుగుతున్నామో ఆ ప్రైస్నే మనం వచ్చేసి Bid ప్రైస్ అని చెప్పేసి చెప్తున్నాం. అలాగే 100 రూపీస్ వాడు నేను సెల్ చేస్తాను 100 రూపీస్కి అని చెప్పేసి తను అంటున్నాడు, అప్పుడు వచ్చేసి అక్కడ వచ్చేసి 100 రూపీస్నే మనము సెల్ ప్రైస్ అని చెప్పేసి అలాగే ask Price అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో మనం వచ్చేసి 95 రూపీస్కు బై చేయాలని చెప్పేసి అక్కడ కూర్చొని ఉన్నాం. సో మాకు 95 రూపీస్కి ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే మాకు ఇవ్వండి అని చెప్పేసి మేము అక్కడ ఒక 10 kgs కావాలి అంటే 10 kgsను ఆర్డర్ను మనం అక్కడ ప్లేస్ చేసుకున్నాం. అలాగే కొంతమంది వచ్చేసి సెల్లర్స్ వచ్చేసి 100 రూపీస్లో మేము సెల్ చేస్తామని చెప్పేసి కొంతమంది ఉన్నారనమాట. సో ఎవరైతే ఫ్యూచర్లో అంటే 1 అవర్లో కానీ లేకుంటే ఒక 10 మినిట్స్ తర్వాత కానీ ఇన్ కేస్ మార్కెట్లో ప్రైస్ డౌన్ అవుతుంది అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో లేకుంటే ఎవరైతే ఆల్రెడీ తక్కువలో కొని 80 రూపీస్లో అలా కొనేసో లేకుంటే 90 రూపీస్లో కొని 5 రూపీస్ నాకు profit చాలు అని చెప్పేసి బుక్ చేసుకునే వాళ్ళు, లేకుంటే మార్కెట్లో డౌన్ అవుతుంది ఇంకా డౌన్ అవుతుంది అని చెప్పి ఉద్దేశంతో సెల్ చేసేటువంటి వాళ్ళు ఇక్కడ వచ్చేసి 95 రూపీస్కి ఎప్పుడైతే వాళ్ళు ఆర్డర్ను ప్లేస్ చేస్తారో అప్పుడు వచ్చేసి మన రెండు ఆర్డర్లు కూడా మార్కెట్లో నుంచి ఎగ్జిక్యూట్ అయ్యేసి రెండు ఆర్డర్లు కూడా క్రైటీరియాను మీట్ అయ్యి మనకు ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది అనమాట. అంటే ఒక సెల్లరు ఒక బయ్యరు ఒక ప్లేస్లో మీట్ అయినప్పుడు ఒక సర్టన్ ప్రైస్లో అంటే సేమ్ ప్రైస్లో మీట్ అయినప్పుడు ఈ రెండు ఆర్డర్లు కూడా ఒక ఆర్డర్ ఐడితో ఎగ్జిక్యూట్ కావడం అనేది జరుగుతుంది అనమాట. దీన్నే మనం వచ్చేసి Bid ప్రైస్ అని చెప్పేసి ask Price అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనం ఏ ప్లాట్ఫామ్ తీసుకున్నా కూడా మనము ఫర్ ఎగ్జాంపుల్ Zerodha కావచ్చు, లేకుంటే అప్స్టాక్స్ కావచ్చు, ఇంకా ఏ వేరే ప్లాట్ఫామ్ తీసుకున్నా కూడా మనకు వచ్చేసి ఏదైనా ఒక స్టాక్ను ఓపెన్ చేసి డెప్త్ అని చెప్పేసి క్లిక్ చేసినట్లయితే ఆ డెప్త్లో వచ్చేసి మనకు వచ్చేసి సెల్లర్స్ కానీ, సెల్లర్స్ అంటే మనకు వచ్చేసి ask ప్రైస్, మనకు ask ప్రైస్ ఆర్డర్స్, అలాగే ఇక్కడ ప్రైస్ కానీ, అదేవిధంగా మనకు వచ్చేసి ఇక్కడ బయ్యర్ సైడ్ కానీ ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను ఇచ్చినటువంటి స్క్రీన్ షాట్లో మనకు వచ్చేసి ఇక్కడ 1 2 3 అని చెప్పేసి ఉన్నాయన్నమాట. అంటే 0.10, 0.09 అట్లా ఉన్నాయి. సో ఇక్కడ మనకు ఇండియాలో ఈ విధంగా యాక్సెప్టెన్స్ అనేది కాదు, జస్ట్ నేను జస్ట్ ఎగ్జాంపుల్గా స్క్రీన్ షాట్ అనేది తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మనకు వచ్చి 0.05 అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి 100.0.05, 100.0.10. సో ఎవ్రీ 5 పైసాకు డిఫరెన్స్ అనేది మనం పెట్టుకోవచ్చు. సో అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి బయ్యర్స్ సెల్లర్స్ చూసి బయ్యర్స్లో మనం వచ్చేసి ఎక్కడైతే క్వాంటిటీ ఆఫ్ ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయో, ఇక్కడ బయ్యర్స్ అనే వాళ్ళు ఎక్కువ ఉంటారో దాన్ని బట్టి, లేకుంటే సెల్లర్స్ ఎక్కువ ఉంటారో దాన్ని బట్టి మనం ఒక స్టాక్ అనేది పెరుగుతుంది తగ్గుతుంది అని చెప్పేసి చెప్పలేము. సో ఇది జస్ట్ ఒక పారామీటర్. అలాగే మనము కొన్ని స్టాక్స్ చూసినట్లయితే bse సెగ్మెంట్లో మేజర్గా కొన్ని స్టాక్స్ చూసినట్లయితే ఆర్టిఫిషియల్ ఆర్డర్స్. సో మనకు ఇక్కడ వచ్చేసి ఈ 5 ఏవైతే మనకు కనిపిస్తుంటాయో ఆర్డర్స్, ఈ 5 వాటిలో మన క్వాంటిటీ అనేది కనిపించదు. కానీ ఓవరాల్ క్వాంటిటీ చూసినట్లయితే, ఓవరాల్ గా సెల్ సైడ్ క్వాంటిటీ చూసినట్లయితే మనకు వచ్చేసి కొన్ని లక్షల్లో చూపిస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఒక్కొక్కసారి బై సైడ్ చూసినట్లయితే కొన్ని లక్షల్లో కనిపిస్తూ ఉంటుంది. అయితే స్టాక్ ప్రైస్ అనేది కంటిన్యూస్ గా డౌన్ అవుతుంటుంది అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్ కూడా ఎదురవుతుంది అనమాట. కాబట్టి మనం ఈ క్వాంటిటీ ఏదైతే ఉందో ఈ క్వాంటిటీని బేస్ చేసుకుని మనం ఎప్పుడు కూడా స్టాక్ పెరుగుతుందనో లేకుంటే తగ్గుతుందనో ఎప్పుడు కూడా చెప్పలేమన్నమాట. జస్ట్ ఇదొక పారామీటర్ గా మనం చెప్పుకునేదానికి వీలు పడుతుంది. అంతేగాని మనం ఎప్పుడు కూడా ఇదొక్కటే బేస్గా తీసుకొని మనం ఎప్పుడు కూడా ట్రేడ్ చేసేదానికి వీలు పడదు అనమాట. సో మనం ఇక్కడ చూసినట్లయితే market లో మనం వచ్చేసి బయర్స్ కానీ అలాగే సెల్లర్స్ కానీ, అంటే Bid ప్రైస్ కానీ లేకుంటే ask ప్రైస్ కానీ మనకున్నప్పుడు మనం వెంటనే market లో నుంచి ఎగ్జిట్ కావాలి, లేకుంటే వెంటనే market లో ఉన్నటువంటి వాటిని మనం కొనాలి అనుకున్నప్పుడు మనం market ప్రైస్తో వెళ్తాం అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏదైతే మనం తీసుకున్నామో, ఎగ్జాంపుల్ తీసుకున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి మనం 95 రూపీస్కి మనం రైస్ కొనాలనుకున్నాం. అదే సెల్లర్ వచ్చేసి 100 రూపీస్కు రైస్ సెల్ చేయాలనుకున్నాడు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం market ప్రైస్ అంటే ఏంటంటే, market ప్రైస్ ఏముంది, సో సెల్లర్కి వచ్చేసి market ప్రైస్ వచ్చేసి 95 రూపీస్, అదే బయ్యర్కి వచ్చేసి market ప్రైస్ వచ్చేసి 100 రూపీస్ అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ వాడు market ప్రైస్కు సెల్ చేసేయాలి, లేదు నేను నా దగ్గర వచ్చేసి జస్ట్ 2 kgs ఉన్నాయి, నేను అమ్ముకొని ఇంటికి వెళ్ళాలనుకున్నాడు అనుకోండి. సో market ప్రైస్ కంటే 5 రూపీస్ డిస్కౌంట్లో నేను అమ్మేసి వెళ్ళిపోదాం అని చెప్పేసి 95 రూపీస్కి ఎప్పుడైతే market ప్రైస్ నేను అమ్ముతానంటే market ప్రైస్ ఏముంది, బయ్యర్ ఏదైతే యాక్సెప్టెన్స్ చేస్తాడో ఆ ప్రైస్ని మనం market ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. అదే మనం ఖచ్చితంగా ఈ ప్రైస్ పెరుగుతుంది ఫ్యూచర్లో, మనం లాంగ్ టర్మ్ కోసం ఇన్వెస్ట్ చేసుకుంటున్నాం అన్నప్పుడు మనం market ప్రైస్లో కొందామని చెప్పేసి అనుకుని మనం ఆర్డర్ను ప్లేస్ చేసుకుంటే అప్పుడు వచ్చేసి market ప్రైస్ ఏమవుతుంది, మనకు 100 రూపీస్ అనేది market ప్రైస్ అవుతుంది. 100 రూపీస్లో మనం బై చేసుకునే దానికి వీలవుతుంది అనమాట. అలాగే లిమిట్ ఆర్డర్ అంటే ఏంటి? లిమిట్ ఆర్డర్ అంటే ఏంటి అంటే, లిమిట్ ఆర్డర్ అంటే మనకు కావాల్సినటువంటి ప్రైస్ ఎప్పుడైతే వస్తుందో అప్పటి వరకు వెయిట్ చేయడం అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపీస్లో కరెంట్ ప్రైస్ ఉంది. అప్పుడు వచ్చేసి మనం వచ్చేసి ఏమనుకుంటున్నాం, 98 రూపీస్లో నేను ఆర్డర్ ప్లేస్ చేస్తున్నాను. అంటే 98 రూపీస్కు ఎప్పుడైతే నాకు వస్తుందో market లో 98 రూపీస్కి ఎప్పుడైతే మనకు ఆ స్టాక్ ప్రైస్ అనేది వస్తుందో అప్పుడు నాకు market లో నుంచి ఆ క్వాంటిటీ అనేది వస్తుంది అనమాట. అలాగే మనం ఎప్పుడైతే ఆర్డర్స్ను ప్లేస్ చేస్తామో, ఆర్డర్స్ను ప్లేస్ చేసినప్పుడు first in first out అని చెప్పేసి కాన్సెప్ట్ మీద మనకు బేస్ అయి ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇన్ అంటే ముందు ఎవరైతే ఆర్డర్ ప్లేస్ చేస్తారో వాళ్ళు ఫస్ట్ ఆ ప్రైస్లో బయటకు వస్తారనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం క్యూలో నిలబడుకొని ఉన్నాం, ఏటీఎం దగ్గర క్యూలో నిలబడుకున్నాం. ఏటీఎం దగ్గర క్యూలో నిలబడుకున్నప్పుడు ఎవరు ఫస్ట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏటీఎంలోకి వెళ్ళేసి డబ్బులు తీసుకొని బయటకు వస్తారనమాట. అదేవిధంగా ఎవరైతే మనకు market లో ఫస్ట్ ఆర్డర్ను ప్లేస్ చేస్తారో వాళ్ళు ఫస్ట్ ఎగ్జిక్యూట్ అయ్యేసి బయటకు వస్తారనమాట. అలాగే ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనం చెప్పాల్సింది ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుటే కాకుండా, అంటే ఫస్ట్ ఎవరైతే ఆర్డర్ను ప్లేస్ చేస్తారో వాళ్ళే కాకుండా లోయెస్ట్ ప్రైస్లో కానీ హైయెస్ట్ ప్రైస్లో కానీ ఎవరు ప్లేస్ చేస్తారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఇప్పుడు సెల్లర్ ఉన్నాడు అనుకోండి, సెల్లర్ వచ్చేసి ఎప్పుడైతే లోయెస్ట్ ప్రైస్లో ఎప్పుడైతే ప్లేస్ చేస్తాడో అప్పుడు వచ్చేసి తన ఆర్డర్ వచ్చేసి ముందుగా ఎగ్జిక్యూట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి 96 నుంచి 100 వరకు ఆర్డర్స్ ప్లేస్ అయి ఉన్నాయి. అంటే 96 rupees, 97 rupees, 98 rupees, 100 rupees వరకు ప్లేస్ అయి ఉన్నాయి అనమాట. సో ఇప్పుడు బయ్యర్స్ వచ్చేసి 95 rupees, 94 rupees, 93 rupees, 91 rupee, 90 రూపీస్లో ఈ విధంగా ప్లేస్ అయి ఉన్నాయి. సో ఎవరైతే ఆర్డర్స్ వచ్చేసి తక్కువ ప్రైస్కు ప్లేస్ చేసి ఉంటారో, ఏ సెల్లర్ అయితే తక్కువ ప్రైస్కు ప్లేస్ చేసి ఉంటాడో, ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి 95 రూపీస్కి ఎవరైతే ప్లేస్ చేస్తారో, ఈవెన్ లేట్గా వచ్చేసి అంటే market లో లేట్గా ఎంట్రీ ఇచ్చినా సరే తక్కువ ప్రైస్కి ఎవరైతే ప్లేస్ చేస్తారో వాళ్ళది వచ్చేసి హై ప్రయారిటీ అనేది ఉంటుందన్నమాట. సో మనం వచ్చేసి 96 రూపీస్కు 1 అవర్ బ్యాక్ ప్లేస్ చేస్తున్న 95 రూపీస్కు ఇప్పుడు వచ్చేసి ఎవరైనా సరే ఒక ఇన్వెస్టర్ వచ్చేసి ప్లేస్ చేశాడు. సో అప్పుడు వచ్చేసి ఏమవుతుందంటే market లో ఎవరైతే 95 రూపీస్కు బయ్యర్ ప్లేస్ చేసి ఉంటాడో ఆర్డర్ వచ్చేసి వాళ్ళది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఎగ్జిక్యూట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా first in first out concept. అలాగే ఎవరైతే లోయెస్ట్ ప్రైస్లో హైయెస్ట్ ప్రైస్లో ఇప్పుడు వచ్చేసి బయ్యర్ అనుకోండి, హైయెస్ట్ ప్రైస్లో ఎవరైతే మనకు ఆర్డర్ను ప్లేస్ చేస్తారో వాళ్ళది వచ్చేసి ఫస్ట్ ఎగ్జిక్యూట్ అవుతుంది. అలాగే సెల్లర్ అనుకోండి, ఎవరైతే హైయెస్ట్ ప్రైస్లో లోయెస్ట్ ప్రైస్లో ఎవరైతే ఆర్డర్ను ప్లేస్ చేస్తారో వాళ్ళు వచ్చేసి ఫస్ట్ ఎగ్జిక్యూట్ అవుతారనమాట. సో ఈ విధంగా ఈ bid price and ask price అనేది మనకు వర్కౌట్ అవుతుంది. సో వీటిలో ఉన్నటువంటి క్వాంటిటీని బేస్ చేసుకుని మనం ఏదైనా సరే ట్రేడ్ అనేది చేయకూడదు. ఎందుకంటే చాలా సందర్భాల్లో ఇక్కడ ఉన్నటువంటి క్వాంటిటీ అనేది ఆర్టిఫిషియల్ క్వాంటిటీ అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. సో కొన్ని సందర్భాల్లో మనం తీసుకోవాలి, ఎప్పుడైతే ట్రెండ్ ఉంటుందో అలాంటి సందర్భాల్లో మనం వచ్చేసి ఈ క్వాంటిటీని కూడా పరిగణలోకి తీసుకోవాలన్నమాట. సో